హుస్నాబాద్ పట్టణంలోని శుభం గార్డెన్లో హుస్నాబాద్ మండలానికి చెందిన నూతన రేషన్ కార్డులు, CMRF, కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కె. హైమవతి, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kedam Lingamurthy, RDO Rammurthy, single window chairman Shivaiah, జిల్లా పౌరసరఫరాల అధికారి తనూజ, డిఆర్డీఏ సిబ్బంది, మహిళలు తదితరులు. 10 సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డులు రాలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జిల్లాకు 26,000 కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. హుస్నాబాద్ మండలంలో 1279 మందికి కొత్త రేషన్ కార్డులు మంజూరైనాయి. కొత్త రేషన్ కార్డులతో పాటు పాత రేషన్ కార్డులలో కలిపిన 1882 మంది నూతన సభ్యులతో కలిపి 5600 మందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున వచ్చే నెల సన్నబియ్యం సరఫరా చేస్తాము. హుస్నాబాద్ మండలంలో గడిచిన 10 ఇందులో ఒక ఇల్లు రాలేదు. మేము హుస్నాబాద్ మండలానికి 310 ఇండ్లు ఇచ్చాము. అవసరమైన వారికి మళ్లీ ఇస్తాము. ఆడబిడ్డల కండ్లలో ఆనందం చూడడానికి 200 ఉచిత current, solar unit, Indiramma canteen, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు, మహిళా సంఘాలకు బస్సు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం తీసుకువచ్చాము. హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రజలకు ఆరోగ్య సమస్య వస్తే ఆసుపత్రిలో చూపించడానికి హైదరాబాద్ మనిషిని ఏర్పాటు చేశాను. CMRF ద్వారా ప్రైవేట్ ఆస్పత్రిలో అయిన ఖర్చులకు నిధులు మంజూరు చేస్తున్నాము. ప్లాస్టిక్ పళ్లల్లో వేడి అన్నం తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా స్టీల్ సామాన్లను ప్రోత్సహిస్తున్నాము. 13 రకాల స్టీల్ సామానులు గల స్టీల్ బ్యాంక్ను హుస్నాబాద్ మండలంలో 21 సంఘాలకు పంపిణీ చేస్తున్నాము. ఏ ఫంక్షన్ అయినా స్టీల్ సామాన్లు వాడి ప్రజల ఆరోగ్యాలను కాపాడండి. ప్లాస్టిక్ వాడితే 1 రూపాయి జరిమానా వేస్తాము. స్టీల్ బ్యాంక్ వాడి ఆరోగ్యవంతమైన హుస్నాబాద్ను నిర్మించాలి. వనమహోత్సవం కార్యక్రమం ద్వారా తులసి, జమ, నిమ్మ, మునగ, కరివేపాకు మొక్కలను ప్రతి ఇంట్లో నాటుకోవాలి. మహిళా సంఘాలకు బస్సులను ఇచ్చే బాధ్యత నాది.
రేషన్ కార్డులు మంజూరు.
ఈ నిరంతర ప్రక్రియగా మనకు కొనసాగుతుంది. యూనిట్ అడిషన్స్ కానీ మిగతా కానీ మనకు పొందలేస్తుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ప్రజలకు మేలు జరగాలి, ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ తొందరగా అందాలి అని. సో అందుకని మనకు ఇప్పుడు మనము డెవలప్మెంట్లో స్పీడ్గా కొంత ముందంజలో ఉన్నాము. ఏ విషయంలోనైనా కూడా మనందరము ఒక నిబద్ధతతో పనిచేస్తున్నాం సార్. మేమందరం కూడా.
రా కాకా.
వరలక్ష్మి. పున్న రాజయ్య.
Sir, sir.
Rachita. Lachappa. అరుణ బొమ్మగారి. మారుపాక కమల. మలగూరి చంద్రకళ. పొన్నాల పద్మ. పచ్చిమట్ల నీలవ్వ. బైరి రేణుక.
కడద మరియు మమదాపూర్ గ్రామ సంఘానికి రాబోతున్న 15 సంవత్సరాల వరకు, అదేవిధంగా 15 సంవత్సరాల తర్వాత ప్రతి నెల మన జిల్లాలో మొదటి 765 రూపాయలు వడ్డీ మాఫీ రుణం కింద కూడా మనందరికీ కూడా అని చెప్పి నేను మీ అందరికీ జరిగినటువంటి విధంగా మన నియోజకవర్గంలో దీన్ని మనం అందరం కూడా స్వాగతించి గట్టిగా చప్పట్లతో.
అన్న, ఒకసారి అన్న, అన్న.
గ్రామాల్లో కూడా ఆదర్శంగా ఉండే విధంగా స్టీల్ బ్యాంక్ మనము
BPL గారికి, APL గారికి, అందరికీ.
ప్రధానమైన రెండు మూడు కారణాలున్నాయి. మనమందరం కూడా 10 సంవత్సరాల నుంచి తెలంగాణ సాధించుకున్న తర్వాత మనం కొత్తగా రేషన్ కార్డు కొరకు అడిగే సందర్భంలో రేషన్ కార్డు రానటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ మండలంలో మున్సిపాలిటీలో కలిపి మిగతా సిద్దిపేట జిల్లాకు ఇప్పటికే 26,000 కొత్త రేషన్ కార్డులతో పాటుగా అనేక మందికి రేషన్ కార్డుల పేర్లు లేని వాళ్ళ పేర్లు కూడా జమ చేయడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్కు సంబంధించి 1279 మందికి ఇలా కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. 1279 రేషన్ కార్డులు అంటే ఆ రేషన్ కార్డులలో భార్య భర్త పిల్లలు కలిపితే 3803 మందికి మనిషికి 6 కిలోల చొప్పున రేపు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కొనసాగుతూ ఉంది. 10 ఏళ్ళ ఇవాళ అదేవిధంగా పెళ్ళైన తర్వాత కొత్తగా పిల్లలు పుట్టినా లేదా ఇంటికి కోడలు వచ్చినా ఇంట్లో ఒక కొత్త సభ్యుడు పెరిగితే ఆ సభ్యుడి పేరు కూడా ఉన్న పాత రేషన్ కార్డులో నమోదు చేసుకునేటువంటి పరిస్థితి లేకుండే. ఇవాళ ఆ విధంగా హుస్నాబాద్ మండలానికి సంబంధించి టౌన్కు 1882 రేషన్ కార్డుల 2733 మంది కొత్త పేర్లను మొత్తం కలిపితే 5600 మందికి 6 కిలోల చొప్పున రేపు 1వ తారీఖు నుంచి రేషన్ కార్డుల యొక్క బియ్యం ఇచ్చే కార్యక్రమం కొనసాగుతోంది. ఇవాళ మాట ఇవాళ దొడ్డు బియ్యం ఉండే సన్న బియ్యం అందరికి వస్తున్నాయా? సంతోషమేనా బాగుందా? తప్పుడు చెప్తున్నారంటే నేను అంటున్నా సన్న బియ్యం వస్తా ఉన్నాయి. ఈ మండలంలో ఒక ఊర్లో ఏ ఊర్లో అంటే 38 ఊరు, 38 ఇల్లు ఒక 38 ఇల్లు కట్టారు 10 ఏళ్ళల్లా. పదే హుస్నాబాద్ మండలంలో మీర్జాపూర్లో 38 10 ఏళ్ల పాలనలా మీర్జాపూర్లో 38 ఇల్లు కట్టిండ్రు. హుస్నాబాద్ మండలంలో ఒక్క ఇల్లు కట్టలే. ఏమైందంటే మీ ఇళ్ళలో ఎవరు కొత్త అల్లుడు రాలేదట, కోళ్ళు కప్పేది లేదు, మేకలు కట్టేసేది లేదు. ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో ఎన్నికైన ఈ ప్రభుత్వం హుస్నాబాద్ మండలానికి సంబంధించి 310 ఇల్లు ఇచ్చింది. మళ్ళీ కొత్తగా ఎవరెవరైతే ఇంకా అర్హత ఉన్నదో వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామనే మాట మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇలా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వచ్చేటోళ్ళందరూ ఒక్కసారి చేయలేవటండి. కరెంటు వచ్చే వాళ్ళందరూ ఒక్కసారి చేయలేవటం.
కరెంట్ వస్తుంది కదా. 200 కోట్ల బస్సు ట్రిప్పులల్లా ఆ ఉచిత బస్సు ఎక్కిన దాంట్లో మీరున్నారా? ఒక్కసారి ఉంటే కాబట్టి ఒక్కసారి. ఏ, నువ్వెందుకు ఎక్కినావు నువ్వు? 200 కోట్ల మంది మొన్ననే 6800 కోట్ల రూపాయల బస్సులను వాడుకున్నటువంటి మహిళలు మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఆ మంత్రి నేనే. నాకు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తా ఉంది, మహిళలు ఉచితంగా బస్సు ఎక్కుతున్నారు, ఇందిరమ్మ ఇల్లు వస్తా ఉంది, కొత్త రేషన్ కార్డులు వస్తా ఉన్నాయి, సన్న బియ్యం వస్తా ఉన్నాయి. 10 సంవత్సరాలుగా వడ్డీ మీరే కట్టుకునే పరిస్థితి నుంచి ఇవాళ మళ్ళీ మహిళా సంఘాలకు వడ్డీ ప్రభుత్వం కట్టే కార్యక్రమం కొనసాగిందా లేదా? ఇప్పటి నుంచి సోలార్ మీరే, ఇందిరమ్మ క్యాంటీన్లు మీరే, అమ్మ ఆదర్శ పాఠశాలలు మీరే, ఇన్ని కార్యక్రమాలు మీ ద్వారా కొనసాగుతా ఉన్నాయి. తప్పకుండా మీ అందరికీ నా శుభాకాంక్షలు. మీ అందరూ ఒక కోరిక కోసం నేను చెప్పిన చాలా సందర్భాల ఈరోజు మా అక్క పిల్లలు కూడా చెప్తా, మీరు ఎవరైనా ఆడబిడ్డ సొమ్ము మంచిది కాదు మీకు. మనం ఆడబిడ్డలకు మనం పెట్టాలి. అందుకే ప్రభుత్వం ఆడబిడ్డలు చల్లగా ఉండాలి, వారు గట్టిగా సపోర్ట్ కొట్టి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డితో పాటుగా అందరూ ఆశీర్వదించాలని చెప్పి బాబా సపోర్ట్ కొడుతుంది. నువ్వే మంచి జరిగినప్పుడు మంచిగా రాలే. ఇవన్నీ అయితే మంచి కార్యక్రమాలు కదా, మీరు ఒప్పుకుంటారా లేదా? ఇద్దరు దొడ్డు బియ్యం ఇప్పుడు ఏం మారుతుంది? మారుతుందా? ఇలా సన్న బియ్యం, సన్న బియ్యం తింటున్నప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు తీసుకోక మాట్లాడుతూ ఒక్కొక్కరు. చాలా మంది రేషన్ కార్డు రాక పెళ్ళే పరిష్కారం ఉంది. ఇట్లా ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అందరికీ నా శుభాకాంక్షలు. ఇది ఓవరా నేను మంత్రిగా హైదరాబాద్లో కూర్చున్నప్పుడు చాలా మంది ఈ మండలంలో ముఖ్యమంత్రి సహాయం చెక్కులు మరి అంటే మా వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారో లేదో తెలియదు, కానీ మండలంలో ఎవరికి ఆరోగ్యం బాగాలేకుండా ట్రీట్మెంట్ చేసుకొని పైసలు ఇప్పిస్తున్నాం. ఎవరైనా హైదరాబాద్ ఇబ్బంది పడితే కూడా అక్కడ ఒక మనిషిని పెట్టినాం. కారణం ఏమైతుందని చూసినా మనం ఇవాళ కొద్దిగా సుఖం అనుకోండి, లేకపోతే సోమరితనం అనుకోండి, ఎందుకు కష్టపడాలని ప్లేట్ ఎవరు అడుగుతుంది ఇంట్లో ఎవరు తిన్న ప్లేట్ వాళ్ళు అడుగుతుంది, ఎవరు అడుగుతున్నారో ఆ ప్లాస్టిక్ ప్లేట్ వేడి వేడి అన్నం వేసుకొని తింటారు. ప్లాస్టిక్ ప్లేట్లో వేడి అన్నం పడేదనగానే అందులో ఉన్న విషయం అన్నంలోకి వస్తుంది, అన్నంలోకి మన కడుపులోకి వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, అదేవిధంగా గర్భసంచి రోగం వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, అన్ని సమస్యలు వస్తున్నాయి. అమ్మ మీ అందరూ దండం పెడతా ఉన్నా, ఇది ఫ్రీగా ఇస్తున్నది. వాడి మీ సంఘంలో మీ ఊర్లో ఇలా హుస్నాబాద్ మన కోహెడల 39 సంఘాలు ఉంటే 39 సంఘాలకు ఇచ్చినాం. హుస్నాబాద్ మండలంలో 21 సంఘాలు, 21 సంఘాలకు ఇక్కడ నుంచి తీసుకొని పోండి. ఒక్కరు కూడా మళ్ళా ఇక్కడ ప్లాస్టిక్ వాడడానికి అవకాశమే లేదుగా. మీ దగ్గర ఎక్కడైనా ప్లాస్టిక్ వాడితే పోలీసులు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వీళ్ళు ప్లాస్టిక్ వాడితే ముందు సామధాన భేదాన్ని వాడద్దని చెప్తారు. పెద్ద రూపాయి ఫైన్ ఎంత రూపాయి, మళ్ళీ తర్వాత మీ దగ్గర ఇంకా ఎక్కువ ఫైన్ చేస్తారు. ఎందుకంటే మీ ఆరోగ్యం కాపాడాలి కాబట్టి అంతే తప్పేం లేదు. మీరే వాటికి యజమానులు. మీ ఊర్లలో జరిగే ఫంక్షన్ తీసుకోపోమని ఆ కడగడానికి, తుడడానికి, దాచిపెట్టడానికి ఛార్జ్ మాత్రం వసూలు చేసుకోండి. తప్పకుండా రాబోయే కాలంలో హుస్నాబాద్ ఆరోగ్యవంతమైన హుస్నాబాద్ ఉండాలి. ఎటువంటి క్యాన్సర్ గీన్సర్ వచ్చేటువంటి దానికి దూరం ఉండాలి. మీరు కూడా బయట ఇంట్లో అవ్వ ఛాయ్ పోసినాక కూడా మళ్ళీ పోయి బయట హోటల్లో ఛాయ్ తాగుతారు. ఛాయ్ తాగురి, ప్లాస్టిక్ కప్పులు వద్దు. ప్రతి హోటల్కి 100 స్టీల్ గ్లాస్ ఇచ్చాం. బాగా అడిగి స్టీల్ గ్లాసులు పోయమని, స్టీల్ గ్లాసులు తాగండి, వేడి నీళ్ళలో కడగండి అవసరమైతే. కానీ ఇలా ఏమంత స్టీలు వేడితోటి అంటురోగం రాదు. వేడి నీళ్ళు కాగబెట్టుకొని తాగినా ప్రాబ్లం ఉంటుంది, వేడి నీళ్ళతో వేడి ఛాయ్ తాగినా ఇబ్బంది ఉండదు. తాగండి అవసరమైతే. కానీ ఇలా ఏమంత స్టీలు వేడితోటి అంటురోగం రాదు. వేడి నీళ్ళు కాగబెట్టుకొని తాగినా ప్రాబ్లం ఉంటుంది, వేడి నీళ్ళతో వేడి ఛాయ్ తాగినా ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్లాస్టిక్ గ్లాసులలో పోయగానే అన్న విషయం ఛాయలా ఆ ఛాయ మన కడుపులో మన కడుపు ఖరాబ్ తప్పైపోతుంది లేదు. అందుకే దయచేసి మీరంతా ఆలోచన చేయండి. ఇలా ఇన్ని కార్యక్రమాలు ఇందిరా ఇండ్లు తర్వాత ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి ఇందిరా ఇండ్లు కానీ లేదా ప్రతి ఒక్కరు కూడా నాకు మీరు ఒక విశ్వాసం ఇవ్వాలి. వాళ్ళందరూ ఒక ప్రమాణం. మీరు ఇంటికి పోగానే వానలు పడుతున్నాయి, 5 రకాల మొక్కలు మాత్రం తప్పకుండా నాటండి. ఒకటి తులసి మొక్క నాటుతారా? 2 మునగ చెట్టు, 3 కళ్యామాకు, 4 నిమ్మకాయ చెట్టు, 5 జామకాయ. 5 ఉపయోగిస్తారా లేదా? పొద్దుగాల ఛాయ్ బదులు ఒక్కసారి మీ ఇంట్లో పెట్టిన మునగ చెట్టు ఆకు మరగబెట్టి ఒక్కసారి తాగుండి, మీకు ఆరోగ్యం ఎంత ఉల్లాసంగా ఒక్కసారి తర్వాత మళ్ళా మీటింగ్ ఉన్నప్పుడు ఒక్కసారి అడగండి. మునగ చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్టు, కళ్యామాకు, తులసి చెట్టు, 5 చెట్టు మీ ఇళ్ళలో ఉంటున్నాయి. మళ్ళీ వచ్చినప్పుడు చూస్తా. ఉంటాయా గట్టిగా? రైట్. వేరేం అడుగుతలేను. వాడుకుంటే మళ్ళా వచ్చినప్పుడు మంచిగా చెట్లు కల్లా రాఖీ కట్టుకోవడానికి వచ్చినప్పుడు ఇంకేదైనా మిఠాయి తినిపించడానికి, సన్నబియ్యం భోజనం చేయడానికి వస్తా. కానీ 5 మొక్కలు పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. ఉన్న జాగ్రత్త ఎక్కడో కాడ. ఆ విధంగా దయచేసి అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాలు చేయాలా. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి చెక్స్, దాని తర్వాత ఇందిరా ఇల్లు, వడ్డీ లేని రుణాలు, స్టీల్ ప్లాంట్స్, సోలార్ ప్లాంట్ మండల సమైక్య బస్సు కరీంనగర్ జిల్లా కంటే కొత్త కరీంనగర్ జిల్లా చిగురుమామిడి సైదాపూర్కి ఇచ్చారు. మీకు ఇయ్యలే మొత్తం బస్సులు తీసుకొచ్చి మీకు మండల సమైక్య అందరూ బస్సులు ఇచ్చే బాధ్యత నాది. వీలైనంత తొందరలో, దానికి ఏ ఇబ్బంది ఉండదు. తర్వాత మీకు పైసలు ఇచ్చే పైసల్ని దానికో దీనికో ఏదైనా పెట్టుబడి లెక్క వాడుకొని పైసలు పైసలు పుట్టించేటట్టు ఉండాలి. కానీ అవి ఏదికో వాడుకొని మళ్ళీ అప్పు కట్టడానికి లేకుండా మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి వద్దని చెప్పి కోరుతూ మీ అందరూ తప్పకుండా ఈ స్టీల్ 11 రకాల వస్తువులు ఉన్నాయి. తినే ప్లేట్లు 300 ఉంటే టిఫిన్ ప్లేట్ 300, తినే ప్లేట్ కొన్ని ఊర్లకు 400 మీ దగ్గర ఉన్న సభ్యుల ప్రకారం ఇచ్చినారు. మీ దగ్గర గాంధీనగర్, దాని తర్వాత కనకలక్ష్మి కోటపల్లి, జాగృతి సంఘం పొట్లపల్లి, పొట్లపల్లి ఇంకోటి ఉందా? పందిళ్ళ సంఘం, పందిళ్ళ రాజరాజేశ్వర, బంజేరుపల్లిల బంజేరుపల్లి సంఘం, బలునాయి తండల మహాత్మా గాంధీ, బంగరామపల్లిల సాయి స్నేహ, మీర్జాపూర్ సంఘం మహిళా సంఘం పేరు, కూచనపల్లిల కూచనపల్లి, మల్యాలపల్లిల మల్యాలపల్లి, మడతల అరుణజ్యోతి, శ్రీరాములపల్లి శ్రీ ఆంజనేయ, మహమ్మదాపూర్ల మహమ్మదాపూర్, మహమ్మదాపూర్ల మహేశ్వర, నాగారంలో నాగారం, ఉమాపూర్లో ఉమాపూర్, పోతారంలో పోతారమేస్, పోతారమేస్లో వినాయక, జిల్లెలగడ్డల తిరుమల సహకార సంఘాలు ఉన్నాయి. ఇవి మహిళా సమాఖ్యలు ఉన్నాయి. ఇందులో పందిళ్ళ ఒక సంఘానికి 400, దాని తర్వాత మరో ఇంకా పోతార మెస్లో కూడా ఒక సంఘానికి 400, జిల్లెలగడ్డలో 400 కిట్టు 400 ఉండేటువంటి మిగతా అన్ని రకాల మీ సభ్యుల సంఖ్య ప్రకారంగా 300 కిట్లు ఇస్తాను. దయచేసి అందరూ కూడా వాడి వాటిని ఉపయోగించండి. వాడకుండా ఖర్చు కాదు, ఖర్చు అంటే ఇది. దీన్ని ఖర్చు అంటారు, దీన్ని పూర్తి వాళ్ళ టర్కీ టవర్ అంటారు. ఏమంటారు చెప్పా? పూర్తి వాళ్ళ. మా మిత్రుడు ఆయన వరంగల్ ఎంపీ రాజేష్ సార్ చెప్తుండే, ఎందుకంటే ఒకటోసారి ఎప్పుడప్పుడు లింగాన్ని అమెరికా పోయిండట. లింగాన్ని అమెరికా పోతే అక్కడ వాళ్ళ దోస్తు ఉండేటువంటి టవల్ ఇచ్చిండట. టవల్ ఇస్తే లింగాన్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చి, అమ్మ ఇచ్చిండంటే, ఎవరు నాయన నీకు ఎదురు దాచిపెట్టి శివయ్య పటేల్ వచ్చినప్పుడు ఇస్తానులే, లేకపోతే ఇంకోరైనా వచ్చినప్పుడు, కలెక్టర్ వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు ఇస్తామంటే ఆయన దాచిపెట్టింది. ఏడాది దాచిపెట్టింది, 2 ఏళ్ళు దాచిపెట్టింది, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు దాచిపెట్టినాక ఏమైతుంది టవల్? చీకిపోతుందా? అవి కూడా మీరు దాచిపెడితే గట్టిగా ఖరాబ్ అయింది. వాడుండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అర్థమైందా? వాడకుండా అయ్యో సార్ ఇచ్చిండని అట్లనే అల్మార్లో దాచిపెట్టి రోజు చూసుకుంటే నడవది. ఏ ఫంక్షన్ అయినా ఇవి వాడాల్సిందే అనే ప్రతిజ్ఞ తీసుకొని ఇయ్యాల నుంచి మీరు ఆ వాడి ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడేటువంటి విధంగా ప్రతిజ్ఞ చేస్తున్నారు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.